నా ప్రెగ్నెన్సీ స్టోరీ కంటిన్యూషన్ పార్ట్ అనమాట. Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇంకా నా ప్రెగ్నెన్సీ స్టోరీ ఎక్కడ దాకా వచ్చిందంటే, నాకైతే థర్డ్ మంత్ స్టార్టింగ్లో చికెన్ ఫాక్స్ వచ్చిందని చెప్పాను కదా. అప్పుడైతే నేను చాలా నరకం చూశాను. ఇంకా చికెన్ ఫాక్స్ వల్లంతా వచ్చిందంటే అమ్మ తల్లి అంటారు కదా అది. ఇంకా నాకు తెలియక నేను గోక్కోవడం వల్ల, మళ్ళీ ఇంట్లో కొంచెం తాలింపులు అవి వేసినా కూడా బాగా స్ప్రెడ్ అయిపోతుంది అంటారు కదా, అలా వేయడం వల్ల బాగా వన్ డేలోనే ఒళ్ళంతా స్ప్రెడ్ అయిపోయింది. కనీసం తినడానికి కూడా అవ్వలేదు నాకు, ఎందుకంటే నోరంతా పూసింది, కడుపులో అంతా వచ్చేసింది. కనీసం టీత్ మధ్యలో చిగుర్లు ఉంటాయి కదా, ఆ చిగుర్లలో కూడా వచ్చేసింది. నరకం అంటే ఏంటో చూశాను. ఒక ట్వంటీ డేస్ అనమాట పడుకున్న దాన్ని పడుకున్నట్టే ఉన్నాను. కనీసం మంచి నీళ్ళు తప్ప నా లోపలికి అసలు ఏమీ పోలేదు. అలా ఉన్నప్పుడు ఇంకా బేబీ గ్రోత్ ఏమవుతుందో చెప్పండి. అందులో ఒకటి నాకు అప్పుడే డెంగ్యూ ఫీవర్ నుంచి కోలుకుంటున్నాను. ఇంకా ఎలా ఉంటుందో మీరే ఇమాజినేషన్ చేసుకోండి. చాలా క్రిటికల్గా ఉండేది. నాకు ఎక్కువగా వాళ్ళంతా తీపులు మంటలు, నేను అస్సలు తట్టుకోలేకపోయేదాన్నండి. అందులో వామిటింగ్స్. ఇంకా చూడండి, నా బాధ అంటే బాధ కాదు, బాగా గోక్కుంటా ఉంటే ఇంకా నాకు ఒళ్ళంతా ప్రెగ్నెన్సీ టైంలో అస్సలు గోక్కూడదు కదా, అలా గోకడం వల్ల వాళ్ళంతా స్ట్రెచ్ మార్క్స్ అయితే వచ్చాయి. ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఎంత బాడీ ఇచ్చింగ్ వచ్చినా కూడా అస్సలు గోర్లు పెట్టి గీకూడదండి. స్కిన్ అనేది లూజ్ అయిపోయి ఇంకా స్ట్రెచ్ మార్క్స్ అయితే వస్తాయి. ఇంకా మనం ఏదైనా ఇలా చెయ్యి అరచేయి పెట్టి ఇట్లా రుద్దుకుంటూ ఉండాలి అంతే. నా బాధ చూడలేక నన్నైతే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినప్పుడు ఇంక ఇది మెడిసిన్కి తగ్గిపోదండి, ఇంకా ఇది తగ్గేదాకా మనం వెయిట్ చేయాలి అనేసి చెప్పారు జయభారతి హాస్పిటల్లో. దట్టు నా ప్రెగ్నెన్సీ కూడా అబార్ట్ చేయించేయాలి, ఇప్పుడే బేబీ స్టార్టింగ్ గ్రోత్ కదా, ఇప్పుడు ఇలా ఉంటే అసలు బేబీ అనేది మంచిగా గ్రోత్ అవ్వదు, గ్రోత్ అయినా ఒకవేళ ఆర్గన్స్ అన్నీ డెవలప్ అయినా కూడా మైండ్ డెవలప్మెంట్ అనేది ఉండదు అని చెప్పారు. మా మోను టైంలో మేమైతే చాలా బాగా బాధపడ్డాము. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ నచ్చలేదండి అబార్ట్ చేయించుకోవడం. మేము దేవుడి మీద భారం వేసాము, మా టోటల్ ఫ్యామిలీ కూడా. ఇందులో ఎక్కువగా మా నాన్నగారి బలవంతం అయితే ఉందండి. వద్దు ఉంచేద్దాం, దేవుడిచ్చాడు కాబట్టి మంచిదే ఇస్తాడు, ఏం కాదు ఏం కాదని ధైర్యం చెప్పేవాళ్ళు.
మాకు
ఇంకా మా అత్తయ్య మావయ్య నుంచి కూడా ఇదే మాట అనమాట. సో ఈ మాటని డాక్టర్ మేడానికి చెప్పినప్పుడు డాక్టర్ మేడం గారు అయితే అసలు మా అమ్మని మా అత్తయ్యని ఇద్దరిని తిట్టారు. ఆ అమ్మాయి అంటే కడుపులో బిడ్డను తీయించుకోలేక అంటుంది, మీరంటే పెద్దవాళ్ళు, మీకు తెలీదా బిడ్డ ఎలా పుట్టిద్దో, అంగవైకల్యంతో పుడితే ఆ బాధ ఎలా ఉంటుందో ఆ అమ్మాయికి మీరే చెప్పండి, మీరు చెప్పేది పోయి ఇంకా మీరు ఆమెకి సపోర్ట్ చేస్తున్నారని తిట్టారనమాట. నెక్స్ట్ వీడియోలో చెప్తాను.